ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఒక క్షణం విరామం లేకుండా బాణాలు తీయడం సంధించడం కొట్టడం బాణాలు తీయడం సంధించడం కొట్టడం అతివైపు నుంచి కొన్ని కోట్ల బాణాలు ఇటువైపు నుంచి కొన్ని కోట్ల బాణాలు ఎవరి మీద ఎవరు కేవలం రావణుడి మీద రాముడు రాముడి మీద రావణుడు అంటే ఇద్దరే కొట్టుకుంటున్నారు ఎన్ని అస్త్రాలున్నాయో అన్ని అస్త్రాలు ప్రయోగించేస్తున్నారు ఎన్ని బాణాలు ఉన్నాయో అన్ని బాణాలు ప్రయోగించేస్తున్నారు లోకం సంక్షుభితం అయిపోతోంది ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేస్తున్నారు ఆకాశం అంతా నిండిపోయింది కట్టిక చీకటైపోయింది కాలాంతకాలం సూర్యప్రకాశం కూడా భూమి మీద కందట్లేదు ఆ చీకట్లో బాణాలు మెరుస్తున్నాయి అలా కొట్టుకుంటున్నారు వెంటనే రామచంద్ర వర్తి జ్ఞాపకానికి వచ్చిన అస్త్రం అడశ్చుడిచ్చినటువంటి దివ్యమైన అస్త్రం దాన్ని పైకి తీస్తుంటే పుట్టలోంచి ఒక బ్రహ్మాండమైనటువంటి సర్పం బయటికి వస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది దాన్ని బ్రహ్మగారిచ్చారయ్యా ఈ బాణాన్ని రాక్షస సంహారానికి ఉపయోగించుకొని భగవానుడైన అగస్త్య మహర్షి ఇచ్చారు అది శత్రు సైన్యాల గుండెల్ని చీల్చడం తప్ప వేరొక తెలుస్తారు ఆ బాణం ఇంతక ముందు ఎక్కడెక్కడ ప్రయోగింపబడిందో అక్కడక్కడ వెంటనే టేగలు గ్రద్దలు రాబందులు నక్కలు పూరమృగాల యొక్క గుంపులు వచ్చి అవన్నీ తినడానికి కావలసినంత మాంసం పడేటట్టుగా శత్రు దుర్వే శత్రువుల యొక్క గుండెల్ని బదలగొట్టినటువంటి బాణంత బాణం అంత భయంకరమైన బాణాన్ని తీసి చేతిలో పట్టుకుని దాని మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించేటప్పటికీ భూమి అంతా ఒక్క కారిక అంత భయంకరమైన బాణాన్ని తీసి చేతిలో పట్టుకుని ఆ వింతనారికి సంఘించి ఆ బాణాన్ని విడిచిపెట్టగానే కొత్త క్షణంలో ఆ బాణం భయంకరమైనటువంటి జన్ని లోకాలన్నింటినీ క్షోభింపచేస్తూ ఇంత కాలం ఏ రావణుడు లోకములనన్నింటినీ పీడించాడో ఆ రావణుడి యొక్క గుండెలని బద్దలు చేస్తూ నెత్తులు తాగుతూ రావణాసురుడి యొక్క వక్షస్థలంలోంచి దూసుకుని వెళ్ళి భూమిలోకి దూరి మళ్లీ పైకి లేచి ఆయన చేతిలో ఉన్నటువంటి కనస్సు కింద పడిపోయింది యొక్క గుడ్లు తిరుగుడు పడిపోయాయి చేతిలో ఉన్న ఆయుధాలన్నీ జారవిడి చేశాడు కనస్సు ప్రాణాలు తీసి రథం నుంచి ఒక్కసారి రావణ శరీరం మీద పడింది ఎప్పుడైతే రావణ శరీరం రథంలోంచి కింద పడిపోయిందో రాక్షతులందరూ రావణుడు పడిపోయాడు అమ్మో ఇంకా మనం బతికి బట్ట కట్టమని పరిగెడుతున్నారట వెంటనే సుగ్రీవుడు పాపం అలా చూస్తున్నాడు ఇప్పుడవుతుందా రామణ సంహారం అని దేవతలందరూ అలాగే ఆకాశంలో నిలబడి అమ్మోమ రాముడు అమ్మోమ రాముడు అని పొంగిపోయా రాముడి అంత చూస్తున్నాడ అందరూ పరమ ఆనందంతో ఆనంద తాండవం చేసి